హాయ్ అండి, welcome to NeeHari Vlogs. నేను మీ నిహారిక. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటాను. రోజైతే మనం ఒక సింపుల్ రెసిపీ చేసుకుందాము. అదేంటంటే సగ్గుబియ్యంతో దోశ అనమాట. ఈ ఎండలకి సగ్గుబియ్యంతో దోశ తినడం వల్ల కొంచెం చల్లగా ఉంటది అండ్ హెల్త్ కూడా మంచిది. మామూలు నార్మల్ దోశలు అయితే కొంచెం మనకు దాహంగా ఉంటది కదా, సో ఇలా దోశలు ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఈవినింగ్ చేసుకోవచ్చు డిన్నర్కి అలాగా. అండ్ మనం ఫస్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం. ఇక్కడ నేను ఒక కప్పు సగ్గు బియ్యం తీసుకుంటున్నాను. ఇవైతే వాష్ చేసుకొని సపరేట్గా పెట్టుకోవాలి. అండ్ ఒక కప్పు బియ్యం, ఒక కప్పు సగ్గు బియ్యంకి ఒక కప్పు బియ్యం, ఇవి రెండు అయితే వాష్ చేసుకోవాలి. ఇవి రెండింటిని సపరేట్ సపరేట్ వాష్ చేసుకుని ఒక 2 hours నానబెట్టుకోవాలన్నమాట. మనం నానబెట్టుకునేటప్పుడు ఒక స్పూన్ మెంతులు కూడా వేసి బియ్యంలో నానబెట్టుకుంటే మంచిది, అంటే దోశలు ఎర్రగా వస్తాయి. ఈ దోశల్లో మనం మెయిన్ వేయాల్సింది ఏంటంటే సగ్గు బియ్యంతో పాటు పెరుగు కూడా ఒక కప్పు తీసుకుంటాం అనమాట. ఫస్ట్ అయితే ఇవన్నీ వాష్ చేసుకున్న తర్వాత ఒక 2 hours నానబెట్టుకొని మనం మిక్సీకి వేసేటప్పుడు అయితే ఒక కప్పు పెరుగు తోటి కలిపి మిక్సీకి వేయాలి. సో ఇక్కడ నేను ఏంటంటే బియ్యంలో ఒక కప్పు పెరుగు వేసేసి కలిపి మిక్సీకి వేస్తున్నాను. అండ్ ఇప్పుడు కూడా మనం మిక్సీకి వేసేటప్పుడు సగ్గుబియ్యం సపరేట్గా బియ్యం సపరేట్గా వేసుకుంటే బెస్ట్. ఎందుకంటే బియ్యం త్వరగా నలగవు కదా, సగ్గుబియ్యం నానిన తర్వాత త్వరగానే మెదిగిపోతుంది. సో ఇలాగా రెండింటిని కలిపేసుకొని మనం సెట్ దోశలాగా వేసుకోవడమే. దీంట్లో ఇంకా మనం సోడా ఉప్పుగా అలా ఏం వేయాల్సిన అవసరం లేదనమాట. మన పెరుగు వేయడం వల్ల మెదుపు అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడ మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకునేసి ఇది కొంచెం హీట్ అయ్యాక ఇలా దోశలు పెట్టుకొని ఎక్కువ నరపకూడదండి, జస్ట్ లైట్గా లైక్ సెట్ దోశలు లాగా వేసుకోవాలి. సెట్ దోశలకి అసలు నరపం కదా, సో ఇది కొంచెం ఎక్కువ నరపకుండా కొంచెం అలా తిప్పుకొనేసి కొంచెం మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఈ దోశ కొంచెం కాలడానికి టైం పడుతుంది, కానీ ఈ దోశలు నేను ఫస్ట్ టైం ట్రై చేశాను, నాకు టేస్ట్ అయితే చాలా బాగా అనిపించింది. అండ్ మనకి ఇవి తిన్నప్పుడు అంత దాహం కూడా వేయదన్నమాట. మేము నైట్ డిన్నర్లో చేసుకున్నాం. దీంట్లో బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి పల్లి చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ అండ్ నెక్స్ట్ వచ్చేసి టమాటా చట్నీ, ఈ మూడింటితో తినచ్చు. ఇవేమీ లేదు అనుకుంటే ఏదైనా పికిల్తో అయినా సరే ఈ దోశ అయితే చాలా బాగుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఒక కమెంట్ చేయండి. ఇంకా ఏమైనా రెసిపీస్ పోస్ట్ చేయాలంటే కూడా నాకు కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. Me Niharika.